నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నిత్యం అందుబాటులో ఉన్న ప్రజలు ఓడించారని లోపాలను సమీక్షించుకోవాలంటూ కూడా కేటీఆర్ అంటున్నారు. కొంత ఎమోషనల్ కామెంట్స్ కేటీఆర్ చేశాడని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే బుధవారం వరంగల్ లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశానికి హాజరై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ మాట్లాడుతూ కూడా 10 సంవత్సరాల పాటు కేసీఆర్ విధ్వంసమైనటువంటి తెలంగాణను వికాసం వైపు మళ్లించారు. మరోవైపు గ్రామీణ ఆర్థిక పరిపుష్టికి కూడా కేసీఆర్ కష్టపడుతుండగా దేశంలో ఎవరూ కష్టపడలేదు ఆయన కష్టపడినంతగా అనేది కేటీఆర్ యొక్క వాదన. మరోవైపు తెలంగాణను సత్వరంగా అభివృద్ధి చేయాలన్నా కూడా తనతో పాటు 99% సమయాన్ని పాలనకే కేటాయించారు. ఇక పాలనాపరమైనటువంటి పూర్తి దృష్టి కేంద్రీకరించి పార్టీకి కొంత సమయాన్ని తక్కువ కేటాయించాం. మరోవైపు ఇలాంటి సమావేశాలు ఎప్పటికప్పుడు నిర్వహించుకొని పార్టీని బలోపేతం చేసే దిశగా కూడా ముందుకెళ్తామంటూ కూడా కేటీఆర్ చెప్తూ ఉన్నారు. మరోవైపు ప్రజలు తమతోనే ఉన్నట్టుగా కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఎన్నికల దాకా ఓరుగల్ అంటే ఉద్యమాల వీరగడ్డ, మరోవైపు వరంగల్ జిల్లాలోనే ప్రజలు నిత్యం అందుబాటులో ఉంటే కూడా మన నేతలు ఓడిపోయారు. ఇక ఓరుగల్లు మన జయశంకర్ సార్ పుట్టినటువంటి గడ్డ. సో ఇక 2014-19లో కూడా వరంగల్ ఎంపీ సీటు బీఆర్ఎస్ గెలిచింది. ఈసారి కూడా వరంగల్లో ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరాలంటూ కూడా స్థానిక నేతలందరికీ కూడా టార్గెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అసలు కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా ప్రజల్లో ఉంటున్నారు అంటున్నారు, కానీ మరి ప్రజల్లో వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనే అంశాన్ని పూర్తి స్థాయిలో సమీక్షించట్లేదు అనేది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇక ఇది 8వ పార్లమెంట్ స్థానానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశం. ఈ సమావేశాల్లో పార్టీ బలోపేతానికి ఎన్నో సూచనలు వస్తున్నాయి. పార్టీ పరంగా లోపాలు సమీక్షించుకుంటున్నాం. పార్టీ అలాగే పార్లమెంట్ ఎన్నికల నాటికి పార్టీని మరింతగా బలోపేతం చేస్తామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నాడు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పక్కన పెట్టి పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టి విజయం దిశగా పయనిద్దామంటూ కూడా వాళ్ళందరికీ భరోసా నింపినటువంటి పరిస్థితి. మరోవైపు కార్యకర్తల్లో ఉత్సాహం యథావిధిగా ఉంది. అయితే ఇదే చైతన్యం పార్లమెంట్లో కూడా ఉండాలి, ఎన్నికలకు గట్టిగా పనిచేయాలంటూ కూడా వాళ్ళందరికీ కూడా హితబోధ చేశాడు. ఇక మనల్ని ప్రజలు పూర్తిగా తిరస్కరించలేదని విషయం మనం గుర్తించుకోవాలంటూ కూడా ముందుకు పోదామని కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కాదు 420 హామీలు అనేది ఇదే విషయాన్ని కార్యకర్తలు ప్రజలు కూడా గుర్తు చేసుకుని ఉండాలి అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వానికి 100 రోజుల సమయం ఇద్దామనుకున్నాం, కానీ గవర్నర్ ప్రసంగం శ్వేతపత్రాలతో బీఆర్ఎస్ను గత కేసీఆర్ ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీయే మొదలుపెట్టింది. ప్రజలు ఇచ్చినటువంటి హామీలు తప్పించుకునేందుకు మన మీద అకారణంగా నిందలు వేస్తున్నారంటూ కూడా, ఆ నిందలు వేస్తే ఊరుకోరంటూ కూడా కేటీఆర్ కాంగ్రెస్ని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అందుకే అసెంబ్లీలో కాంగ్రెస్ను గట్టిగా నిలదీశాం. మరోవైపు కేసీఆర్ను కరెంటు పరిస్థితి బాగా బాగు చేశారంటూ కూడా చిన్నపిల్లడిని అడిగినా కూడా చెప్తారంటూ కూడా బీఆర్ఎస్ను పొగుడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలంటూ కూడా చూస్తే ప్రధాన ప్రతిపక్షంగా నిలదీస్తామంటున్నారు కేటీఆర్. సో ఇక ఖచ్చితంగా ప్రజలను వంచాలనుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సినిమా మొదలు కాలేదు, అసలు సినిమా ముందుంది అంటూ కూడా ఆయన చెప్పారు. తెలంగాణ అభివృద్ధి కోసం కేసీఆర్ తన రక్తాన్ని రంగరించారని, చెమట ధారపోశారని, కాంగ్రెస్ 420 హామీలతో ఇప్పటికే కొన్నింటిపైన తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా చెప్పారు. నిరుద్యోగ భృతి హామీ ఇవ్వనే లేదని కూడా బట్టి అసెంబ్లీ వేదికగా అబద్ధం ఆడారంటూ కూడా కాంగ్రెస్ ఇరుకుని పెట్టారు. కాంగ్రెస్ విజయ స్వరూపాన్ని వాళ్ళు 420 హామీలతో ఎండగట్టాలి. మరోవైపు ప్రజల నుంచి చేసే అనేక సంక్షేమ పథకాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయంగా అక్కస్తోనే రద్దు చేస్తోందంటూ కూడా కొంత గతంలో జరిగినటువంటి అవన్నింటి కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఖచ్చితంగా కేటీఆర్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పైన టార్గెట్ చేస్తున్నాడు. కానీ మరి ఎందుకు ఓడిపోయాము, ఎక్కడ వ్యతిరేకత వచ్చిందనే అంశాలను పూర్తి స్థాయిలో వాళ్ళు నెగ్లెక్ట్ చేసి మరోవైపు వాళ్ళ కార్యకర్తలకి కేవలం ఇంకా కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తోటే ఉన్నట్టుగా కనిపించే ప్రయత్నం జరుగుతోంది. ఖచ్చితంగా ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పార్లమెంట్ ఎన్నికలకు పోతే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి నష్టం అది మరింత ఎక్కువ నష్టాన్ని కొంత అంటగట్టే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. మరోవైపు కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద, విధానాల మీద, మరోవైపు కాంగ్రెస్ పార్టీ మీద కొంత పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచి కూడా విమర్శల అస్త్రాలు సంధిస్తున్నారు. మరోవైపు కేటీఆర్కి ఎంత చెప్పినా ఎంత ఇది చేసినా ఇంకా కాంగ్రెస్ పార్టీ 6 పథకాలని 420 పథకాలుగానే కొంత దాన్ని చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు స్పష్టంగా కేటీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇంకా కాంగ్రెస్ని టార్గెట్ చేస్తూ ప్రజలకి ఎట్లా దగ్గర కావాలనే అంశాన్ని ఇంకా మర్చిపోయి మరోసారి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు ఎందుకు ఓడిపోయామనే సమీక్ష పూర్తి స్థాయిలో చేయకుండా కాంగ్రెస్కు ధీటుగానే మాకు ఓట్లు వచ్చాయి, మరోవైపు పార్లమెంటే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తున్నామంటూ కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి భవిష్యత్తులో ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో పార్లమెంట్ ఎన్నికల నాటికి వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.